Hi guys, how are you all? Welcome to another video friends. ఇది రీల్ కాదు, ఒక టూ మినిట్స్ ఉంటుంది అనమాట. Two two to three minutes ఉంటుంది. నాకు ప్రతి ఆదివారము, మంగళవారము, గురువారం అనమాట. మేము ఉండే కానించి కొంచెం దూరంగానే ఉంటుంది సాల్మియా అని ఒక ఏరియా. అది చూడడానికి బాగుంటుంది అనమాట. సముద్రం పక్కనే ఆ బిల్డింగ్స్ కానీ, మొత్తం పార్కులు కానీ, వండర్లా అని అంటారు కదా, వండర్లా కానీ అలాంటివన్నీ ఉంటాయి అన్నమాట చూడడానికి. అది నైట్ వ్యూ ఏ విధంగా ఉంటుంది, డే వ్యూ ఏ విధంగా ఉంటుంది అని చూపిస్తామని చెప్పేసి చిన్నగా సింపుల్గా, అంటే ఓ క్లారిటీగా అని లేదు కానీ మనం అక్కడ ఏ స్టే ఉన్నప్పుడు తీయొచ్చు. బెస్ట్ ఇప్పుడు వెహికల్లో నుంచే తీసిన అనమాట వీడియో. అయితే ఎందుకు పోతానంటే సాల్మియాకు ఒక పాప ఉంది. ఆ పాపకి మా సారు ఆ మూడు రోజులలో థెరపీ అని ఇస్తాడు అనమాట. ఒకటి కౌన్సిలింగ్ మాదిరి పాపకు ఒక చిన్న, తరచుగా వింటా ఉంటాం కదా ఇప్పుడు మన ఇండియాలో కూడా స్టార్ట్ అయింది ఆటిజం అని. అలాంటి దానికోసం అని చెప్పేసి మా సారు పాపకి ట్రీట్మెంట్ ఇప్పిస్తా అన్నాడు. అందుకని చెప్పేసి ఆ మూడు రోజులు తోడుకొని పోయి తోడుకొని రావాలన్నమాట. స్కూల్స్ అయిపోయినాక మధ్యాహ్నం నుంచి మూడు గంటల నుంచి మూడు మూడున్నరకు వదిలిపెట్టాలి. మళ్ళీ వచ్చేసి ఆరు గంటలకు మళ్ళీ రిసీవ్ చేసుకొని తోడుకొని రావాలి. చూడండి ఫ్రెండ్స్ ఏ విధంగా ఉన్నాయో బిల్డింగ్స్. ఇది వచ్చేసి డే వ్యూ అనమాట. పోయేటప్పుడు మామూలుగా కౌన్సిలింగ్కి పిలుచుకొని పోయేటప్పుడు అనమాట ఇది. అంతా బాగానే ఉంది, కానీ మళ్ళీ రిటర్న్ వచ్చినాక మళ్ళీ డ్యూటీలు పడతాయి. వచ్చిందే చేసుకోవడానికి కదా, అందుకని చెప్పేసి తప్పదు చేసుకోవాలి. బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేస్తూ ఉంటారు అనమాట ఇక్కడ మొత్తం. మీకు ఇక్కడ స్టే చేసినప్పుడు మామూలుగా మా సారేమో టైం వచ్చేసరికి మనం టైం అయిపోతుంది కదా, మీరు అక్కడే ఉండండి అని చెప్పినాడు. కానీ ఇంట్లో ఆడవాళ్ళు ఉంటారు కదా, వద్దు రమ్మని చెప్పు ఖచ్చితంగా అని చెప్పేసి చెప్పినారు. అందుకని మళ్ళీ రిటర్న్ పోవాల్సి ఉంటుంది. అదే అక్కడే స్టే చేసి కన్నా చాలా పార్కులు ఉన్నాయి, ఏమైనా ఫ్రీ ఎంట్రీ ఫీజు ఏముండదు. కొన్ని కొన్ని దాంట్లో కొన్ని దాంట్లోకి ఎంట్రీ ఫీజు ఉంటుంది అనమాట చిన్నపిల్లలు ఆడుకునే దానికి. తర్వాత బీచ్లు చూడండి ఫ్రెండ్స్ ఏ విధంగా ఉన్నాయి బిల్డింగ్లు. నాకు సాల్మియా సైడు బాగుంటుంది అనమాట ఈ ఏరియాలో చూడడానికి, ఉండే ఏరియాలో కంటే లుక్ బాగుంటుంది. నాతో పాటు మీకు చూపిస్తామని చెప్పేసి ఏదో చిన్న ప్రయత్నం అనమాట. చూడండి ఏ విధంగా రోడ్లు కానీ, ఈ ఇక్కడ ఆ చెట్లు మాత్రం కామనే, ఖర్జూరపు చెట్లు అవన్నీ. ఇది వచ్చేసి ఇప్పుడు ఇండియా ఇండియాలో కూడా స్టార్ట్ అయిపోయిందిలే ఏమంటారు, నైట్ లైట్లు వేసుకొని ఆడుకుంటూ ఉంటారు కదా, అదొక ప్లేస్ అదే అనమాట. అది ఖర్జూర ఖర్జూరపు చెట్లు అంటే ఇంక ఏడైనా ఉంటాయి ఇంక మామూలే. ఇప్పుడంటే మొత్తం టెక్నాలజీ చేంజ్ అయిపోయింది. మన ఇండియా కూడా ఇక్కడ పండిస్తూ ఉంటారు, ఒకప్పుడు పండకుండా ఉండేటి. నేనైతే చూసినా అనమాట బంతి చెట్లు, పూల చెట్లు అసలు ఇక్కడ ఒకప్పుడు లేవు. సిక్స్ ఇయర్స్ బ్యాక్ అయితే ఎక్కడా కనపడలే. ఇప్పుడైతే కొన్ని కొన్ని ఏరియాలలో పండిస్తున్నారు అనమాట.
కొన్ని ఇళ్ళల్లో అయితే డెకరేషన్ కోసం యూజ్ చేస్తారు అవి ముందు పక్క. మనమైతే మనము దేవునికి లేదంటే మన ఇళ్ళల్లో లేడీసు పెట్టుకోవడానికి, జడలలో పెట్టుకోవడానికి అటు ఉపయోగిస్తారు. కానీ వీళ్ళు బంతిపూలు ఇవి అసలు డెకరేషన్ పర్పస్ మొక్కలల్లో కుండీలలో పెట్టి ఉపయోగించుకుంటున్నారు. లాస్ట్ రోడ్ అన్నమాట ఇది. ఎండింగ్కి వచ్చేసినాం, దగ్గరికి వచ్చేసినాం. దగ్గరికి వచ్చినప్పుడు ఇది వచ్చేసి బిల్డింగ్స్ ఇవి. ఒక ట్రాఫిక్ ఉంటుంది చూడు, నేను రిటర్న్ తీసుకొని వచ్చేటప్పుడు ఏమి ట్రాఫిక్ ఉంటుందిలే. అదే ఫ్రెండ్స్, బంతిపూలు అని చెప్పినా కదా, బంతిపూలు అని చెప్పి డెకరేషన్గా యూజ్ చేస్తారని మళ్ళీ చూడండి. చూడండి ఫ్రెండ్స్, బంతిపూలు మీరు కనుక్కుంటే కనుక కామెంట్ చేయండి, బంతిపూలా లేదంటే ఏం పూలా అని చెప్పేసి. మీరు లాస్ట్లో చూడొచ్చు ఈ విధంగా అన్నమాట. ఈ ఒకటే కాదు, బోగన్విల్లా అదే పేపర్ పూలు కూడా ఉన్నాయి. అసలుకి మొత్తం మారిపోయింది అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా ఉన్నాయి, ఈ విధంగా పెట్టుకున్నారు. ఇవి కూడా లేవు.